హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. ఈ కలియుగంలో మన మంచి కోరుకునే వాళ్ళకంటే కూడా మన నాశనాన్ని కోరుకునే వాళ్ళే చాలా మంది ఉన్నారు. ఇది మాత్రం నిజమని మీకు కూడా తెలుసు. మరి ఇలాంటి మనుషుల మధ్య బతకాలి అంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. మన చుట్టూ ఉంది కూడా మన నాశనం కోరుకునే వాళ్ళే, అది గుర్తుపెట్టుకోండి చాలు. మరి ఇలా నాశనం చేయాలి అనుకున్న వాళ్ళు మనల్ని ఎన్ని రకాలుగా నాశనం చేయాలనుకుంటారో తెలుసా? నేనైతే ఒక 10 రకాలు మీతో చెప్తాను. వీళ్ళు మన నాశనాన్ని ఈ విధంగా కోరుకుంటూ ఉంటారు. మరి వాళ్ళ కోరికను మీరు తీర్చాలి అనుకుంటున్నారా లేదా జాగ్రత్త పడాలి అనుకుంటున్నారో ఇంకా మీరే ఆలోచించండి. ఇంకా లేట్ చేయకుండా వెంటనే ఆ 10 రకాలేంటో చెప్తాను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అందులో నెంబర్ 1, మీరు ఎప్పుడెప్పుడు ఏడుస్తారా, మీరు ఎప్పుడెప్పుడు బ్యాడ్ న్యూస్ వింటారా, మీరు ఎప్పుడెప్పుడు బాధలు పడుతూ ఉంటారా, మీ చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా పోయి వాళ్ళ దగ్గర ఎప్పుడు సాయానికి వస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా నెంబర్ 2, మీ ఇంట్లో నుంచి ఎప్పుడెప్పుడు గొడవలు వినపడతాయా, ఎప్పుడెప్పుడు మీ మాటలు వినిపిస్తాయా, నాలుగు గోడల మధ్య నుంచి ఏదో ఒక సౌండ్ రావాలి అని కోరుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అలా మీరు గొడవలు పడుతూ ఉంటే వీళ్ళు లోపల లోపల పరమానందం చెందుతూ ఉంటారు. మీరు మీ కుటుంబంతో ఎప్పుడెప్పుడు విడిపోతారా, ఎప్పుడెప్పుడా అని చెప్పి ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు మీ ఇంట్లో గొడవ జరుగుతుంటే వాళ్ళ ఇంట్లో పండగ చేసుకుంటూ ఉంటారు. ఇంకా నెంబర్ 3, వీళ్ళు మీ ముందు ఒకలాగా మీ వెనక ఇంకోలాగా మాటలు మారుస్తూ ఉంటారు. మీ ముందు పాజిటివ్గా ఉంటారు, కానీ మీ వెనక ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇంకా నెంబర్ 4, మీ సీక్రెట్ ఏదైనా ఉంది అనుకోండి, అది వీళ్ళకి తెలుసు, అందరిలో బయట పెట్టకూడదు అని తెలుసు, కానీ అన్నీ చెప్పేసి చివరికి ఏమంటారో తెలుసా? సారీరా, ఏదో తొందరలో వచ్చేసింది, నేనేం చెప్పాలని చెప్పలేదు అని చెప్పి మీ పరువు తీయటానికి కావాలనే మాట్లాడి మళ్ళీ ఇలా కప్పిపుచ్చుకుంటూ ఉంటారు. నెంబర్ 5, ఎవరైనా నలుగురు కూర్చొని మీ గురించి ఏదైనా మాట్లాడుకోవటం, లేదా మీ గురించి తక్కువగా మాట్లాడటం, లేదా మీ గురించి ఏదో ఎగతాళిగా మాట్లాడుతూ ఉన్నారనుకోండి, ఫస్ట్ వీళ్ళే పెద్దగా నవ్వుతూ ఉంటారు. వీళ్ళకి చాలా సంతోషం వేస్తుంది, చెప్పలేని అంత పట్టరానంత ఆనందం వేస్తుంది. ఎందుకంటే వాళ్ళు అనలేని మాటలు అవతల వాళ్ళ నోట్లో నుంచి వింటుంటే వీళ్ళకి మహా ఆనందం వేస్తుందన్నమాట. ఇంకా నెంబర్ 6, మీ శత్రువులతో వీళ్ళు స్నేహం చేస్తూ ఉంటారు, మళ్ళీ మీతో కూడా స్నేహం చేస్తూ ఉంటారు. మీ వీక్నెస్ని అన్నిటినీ కూడా మీ శత్రువు దగ్గర ఓపెన్ అయ్యి ఆ శత్రువుల్ని మీ మీదకు ఉసిగొలుపుతూ ఉంటారు. మళ్ళీ ఏమి ఎరగనట్టు చోద్యం చూస్తూ ఉంటారు. ఇంకా నెంబర్ 7, మీరు ఇంట్లో సంతోషంగా ఉంటే అస్సలు ఓరవలేరు. మీరు ఏదైనా వస్తువు తెచ్చుకున్నా దేన్ని తట్టుకోలేరు. మీకున్న డబ్బులన్నీ నాశనం అయిపోయి, మీరు చేసే వృత్తిలో కూడా నాశనం అయిపోయి, మీరు ఎప్పుడెప్పుడు రోడ్డును పడతారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా నెంబర్ 8, మీ ఇంట్లో ఆడపిల్లలు కనుక ఉన్నట్లయితే వాళ్ళ గురించి చెడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళకేమైనా పెళ్లి సంబంధాలు చూస్తుంటే వాటిని చెడగొడుతూ ఉంటారు. వీళ్ళకి ఎక్కడ మంచి సంబంధాలు వస్తాయా, వీళ్ళకి మంచి వియ్యంకులు దొరుకుతారేమో, వీళ్ళకి ఆస్తిపరులు దొరుకుతారేమో అని చెప్పి కడుపులో మండిపోతూ ఉంటారు. అందుకే ఎలాంటి వాళ్ళు వచ్చినా సరే నాశనం చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటారు, చెడు మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తున్నాం అనే ఆలోచన కూడా ఉండదు. అంత మూర్ఖులుగా ఉన్నారు ఈ కలియుగంలో. ఇంకా నెంబర్ 9, మీరు ఎంతో కష్టపడి ఏదైనా విజయాన్ని సాధించినా, ఏదైనా సక్సెస్ని సాధించినా కూడా వాళ్ళు చాలా చీప్గా తీసి అవతల పడేస్తారు. ఇదొక సక్సెసా, ఇదొక విజయమా, దీన్ని ఎవడైనా చేస్తాడు అని బడాయి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అంత ఎవరు పడితే వాళ్ళు చేసేది అయితే మీరే చేయొచ్చు కదా, మీరెందుకు చేయలేకపోయారు? ఎందుకంటే వీళ్ళు సక్సెస్ మీద ఫోకస్ పెట్టకుండా యువతల వాళ్ళ నాశనం మీద ఫోకస్ పెడుతూ ఉంటే ఇంకా వీళ్ళు లైఫ్లో ఎందుకు సక్సెస్ అవుతారు? ఇంకా లాస్ట్ వన్ నెంబర్ 10, మీ నాశనాన్ని కోరుకునే వాళ్ళు మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి అస్సలు మాట్లాడలేరు. ఎందుకో చెప్పనా? వాళ్ళు మీతో మాట్లాడే ప్రతి మాట కూడా వాళ్ళ మనసులో నుంచి వచ్చింది కాదు, కేవలం మీ నాశనాన్ని కోరుకుంటూ వచ్చే మాటలు మాత్రమే. అలాంటప్పుడు వాళ్ళు మీ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసేంత ధైర్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? వీళ్ళు మీ పతనాన్ని కోరుకుంటున్నారు కాబట్టే మీ కళ్ళలోకి కళ్ళు పెట్టి అస్సలు చూడలేరు. వాళ్ళకి తెలుసు వాళ్ళు చేసేది తప్పు అని. విన్నారు కదా నేను చెప్పిన ఈ 10 రకాల వ్యక్తుల గురించి. ఇలాంటి వాళ్ళు మీ నాశనాన్ని కోరుకుంటూ మీ చుట్టూనే ఉంటారు. ఈ కలియుగంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ధైర్యంగా లేకపోయినా, ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా మిమ్మల్ని నాశనం చేయటానికి రెడీగా కాచుకొని ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇదేనండి నేనైతే ఈరోజు మీకు చెప్పాలనుకున్నాను. నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.